రోడ్డు ప్రమాదాలను నిర్మూలించడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని, రోడ్ సేఫ్టీ, ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్త పడాలని గోదావరిఖని ట్రాఫిక్ CI రాజేశ్వర్రావు అన్నారు. గోదావరిఖనిలో కొత్తగా ట్రాఫిక్ సీఐగా ఛార్జ్ తీసుకున్న సందర్భంగా తాను మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ జనవరి నెలలో road check day month programme నిర్వహిస్తున్నామని, దాని ముఖ్య ఉద్దేశం రోడ్డు ప్రమాదాలను తగ్గించడమని, డ్రంక్ & డ్రైవ్ కేసులను నిర్మూలించడమని, మైనర్ డ్రైవింగ్లను అరికట్టడమని తెలిపారు. రోడ్ సేఫ్టీ, ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా చేయడం, తద్వారా వాహనదారులు, ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా, వారికి ప్రాణహాని జరగకుండా చేయడమే తమ డ్యూటీ అని తెలిపారు.
ఇప్పుడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రోడ్ సేఫ్టీ మంత్ నడుస్తున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్స్ను ఏవైతే రోడ్ల మీద యాక్సిడెంట్ జరుగుతుందో దీన్ని తగ్గియడము, డ్రంక్ & డ్రైవ్ తగ్గియడము, అలాగే చిన్నపిల్లల మైనర్స్ ఎవరికైతే పేరెంట్స్ ఇస్తున్నారో బండ్లను ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవడము, ఇదంతా రోడ్డు ప్రమాదాలను నిర్మూలించడం గురించి మెయిన్. టూ వీలర్స్ ఎవరైతే ఇంట్లో నుండి బయటికి తీసుకుని వస్తున్నారో ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి మన. సో మీరు ప్రతి ఒక్కరు మీ యొక్క సేఫ్టీ పక్క ఇంట్లో సెల్ ఫోన్ మర్చిపోతే మర్చిపోతున్నారు అని తెచ్చిస్తున్నారు. అలాగే హెల్మెట్ మర్చిపోయినప్పుడు కంపల్సరీ హెల్మెట్ లేనిది టూ వీలర్ తీయొద్దు అని చెప్పాలి. అది మీలో పబ్లిక్లో మీకు అవేర్నెస్ రావాలి. అది ఇంట్లో ఉన్న యజమాని ఇన్ కేసు ఏదైనా జరగడం ఏదైనా జరిగితే కంపల్సరీ ఫ్యామిలీ అనేది అస్తవ్యస్తం జరుగుతుంది. మీ ఫ్యామిలీ దృష్టిలో ఉంచుకొని ఎట్ ఎనీ కాస్ట్ వితౌట్ హెల్మెట్తోని టూ వీలర్స్ నడపవద్దని మా ట్రాఫిక్ సిఐగా నా యొక్క విజ్ఞప్తి. తాగి బండి నడుపుతున్నారు చాలామంది. డైలీ మేము దాదాపు కమిషనరేట్లో ఒక forty to fifty drunk and drive చేస్తున్నాము. ఇన్ని చేసినా కూడా రోజు రోజుకు తగ్గుతాయి అనుకుంటుంటే పెరుగుతూనే ఉన్నాయి ఇవి. ఎట్టి పరిస్థితుల్లో తాగి బండి నడపకూడదండి. నెక్స్ట్ ఫోర్ వీలర్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ ధరించాలి. కొత్త చట్టాల మోడిఫికేషన్ ద్వారా బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే పిల్లలకు ఒకవేళ మీరు బండి ఇస్తే మాత్రం ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం ఆ బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. ఒకవేళ అబ్బాయికి ఏమైనా జరిగినా లేకుంటే అబ్బాయి నడపడం వల్ల ఎదుటి వ్యక్తికి ఏమైనా జరిగినా కూడా పెద్దవాళ్ళు నడిపితే ఎంతైతే శిక్ష ఉంటుందో ఆ పనిష్మెంట్ ఉంటుంది. హెల్మెట్ లేకుండా పెట్రోల్ పోయించుకోవడానికి పోతారో నో హెల్మెట్ నో పెట్రోల్ అంటే హెల్మెట్ లేకుండా ఎవరైతే పెట్రోల్ బంక్లో వెళ్తారో వాళ్ళకు పోయకూడదని మేము వాళ్ళకు రిక్వెస్ట్ కూడా ఫైల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు సంక్రాంతి తెల్లారి నుండి పెట్రోల్ యజమానులు ఎట్టి బస్సులో పెట్రోల్ పోయరు. ఎందుకంటే మీ సేఫ్టీ గురించి మేము ఇన్ని ఆలోచిస్తున్నాం కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని వితౌట్ హెల్మెట్తోని మీరు టూ వీలర్స్ తీయొద్దు అని ట్రాఫిక్ సిఐగా నా యొక్క విజ్ఞప్తి.